హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. మరో సరికొత్త రుచితో ముచ్చట్లతోటి మీ ముందుకు వచ్చేసానండి. నేను ఈరోజు ఈ వీడియోలో హెల్తీగా బెల్లంతో రవ్వ లడ్డు, అలాగే మా పింకీ పాపకి ఇష్టమైన బైట్స్ చూపిస్తున్నానండి. ఎందుకు అంటే ఇవి రెండు మా చిట్టి తల్లి బర్త్డే కోసము నేను చేశానండి. స్వీట్ అండ్ హాట్ ఇలా రవ్వ లడ్డు చేసి ఇవ్వడం అంటే తనకి చాలా ఇష్టం. అలాగే ఈ కారం బైట్స్ కూడా అంటే చాలా ఇష్టం అండి. హెల్తీ వేలో మనం ఇంట్లో ఎలా చేసుకోవచ్చో నేను మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా మనకి మా చిట్టి తల్లికి ఇష్టమైన బైట్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ బేసిన్లోకి మైదా పిండి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే పూరీ పిండి అయినా తీసుకోవచ్చు. ఇలా నేనైతే మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇది మీ ఇష్టం అండి, మీ చాయిస్. మనకు కావాల్సినంత మైదా పిండి తీసుకొని తగినంత ఉప్పు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నాను. మన పిల్లల కారంని బట్టి ఇక్కడ కారం అనేది మన చాయిస్ అండి. తర్వాత ఇక్కడ జీలకర్ర, అలాగే కొంచెం వాము తీసుకొని ఇలా నలిపి వేస్తున్నాను. ఇలా నలపటం వల్ల వాటి ఘాటు అనేది మొత్తం మనం బైట్స్కి అంతా వస్తుందన్నమాట. సో ఇలా నలిపి కొంచెం వాము వేసేసి 1 to 2 table spoon refined oil వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు కొంచెం బటర్ అయినా, లేదు అంటే వెన్న అయినా, నెయ్యి అయినా వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకొని మనం వేసిన నూనె అంతా మొత్తం పిండికంతా కలిసేలాగా ఇలా కలుపుతూ మనము వీటిని ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఇది చపాతీ పిండి అంత సాఫ్ట్గా ఉండకూడదండి. పూరీ పిండికి మనము పూరి చేయటానికి తడుపుకుంటాం కదా, కొంచెం గట్టిగా, అలా గట్టిగా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ దీన్ని మెత్తగా ఈ పిండిని తడుపుకోవాలండి. ఇలా బైట్స్ చేసి పెట్టుకుంటే మనం ఎక్కడికైనా జర్నీస్కి అలా వెళ్ళినప్పుడు మన పిల్లలకి స్నాక్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే కనీసం 15 నుంచి 20 రోజులు ఇవి నిల్వ ఉంటాయండి. సో ఇలా చేసి పెట్టుకుంటే మనము హ్యాపీగా మనకి ఇంటికి వచ్చినాక పిల్లలకి స్నాక్స్ అడిగినప్పుడు చేసి ఇచ్చేసేయచ్చు అనమాట. సో వీడియోలో చూసినట్టు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పూరీ పిండిలాగా కొంచెం గట్టిగానే తడుపుకోవాలండి. ఇలా తడుపుకున్న పిండిని పైన మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే మనకి పిండి అనేది మంచిగా నానుతుంది. మనకి బైట్స్ అనేటివి క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఇలా పిండి తడిపేసి ఒక అరగంట నానబెట్టాలి. ఈ పిండి నానే లోపల మనము హెల్దీ వేలో రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. హెల్దీ అని ఎందుకంటున్నానంటే నేను ఈ రవ్వ లడ్డూని బెల్లం యూజ్ చేసి చేశానన్నమాట. బెల్లం వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో మనకు తెలుసుగా.
అలాగే ఈ రవ్వ లడ్డుకి నేను పచ్చి కొబ్బరి యూజ్ చేస్తున్నాను. ఒక పచ్చి కొబ్బరికాయను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం మిక్సీలో వేసేసి పొడి చేసుకోవాలండి. నేనైతే కొంతవరకు మాత్రమే పైన ఉన్న లేయర్ని తీసేసాను అనమాట. కొంచెం తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో పొడిలాగా చేసుకోవాలి. ఇవి కరెక్ట్ కొలతలతో చేసుకున్నామంటే మనకి రవ్వ లడ్డు చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. సో ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచాలి. తర్వాత ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో ఒక 2 to 3 table spoon ఘీ వేసేసి, నెయ్యి వేసేసి ఇలా 20 నుంచి 30 వరకు తీసుకున్నానండి బాదం అండ్ కాజు. ఇది మీ ఆప్షనల్. నేను ఓన్లీ బాదం అండ్ కాజు తీసుకున్నాను. మీకు ఇంకా ఏమన్నా ఇష్టం అంటే nuts, I mean pista seeds కానీ, లేకపోతే వాటర్ మిలన్ సీడ్స్ కానీ, అలా ఏ అవైలబుల్లో ఉన్న నట్స్ మీకు ఇష్టం ఉంటే అవి అన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. వీటిని నెయ్యిలో ఫ్రై చేసుకుంటే కమ్మటి స్మెల్ వస్తూ ఉంటుందండి మనకి వేయిస్తూ ఉంటేనే. సో ఇలా బాగా కలుపుతూ వీటిని మాడనివ్వకుండా బాదం అండ్ కాజుని కూడా ఫ్రై చేసేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఇదే నెయ్యిలోకి ఒక గ్లాస్ బొంబాయి రవ్వని తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి కరెక్ట్ సరిపోతుందన్నమాట మెజర్మెంట్. తర్వాత ఈ బొంబాయి రవ్వని ఇలా గరిటెతోటి కలుపుతూ మనం రవ్వను మాడనివ్వకుండా బాగా కలుపుతూ మంచి సువాసన వచ్చేలాగా మనం బొంబాయి రవ్వని వేయించుకోవాలండి. మనకి లడ్డు టేస్ట్ అనేది అంతా ఇక్కడ ఈ బొంబాయి రవ్వని వేయించుకోవటంలోనే ఉంది. మనకి ఇలా వేస్తూ ఉంటేనే మనకి ఇల్లంతా గుమాయిస్తుందండి. మంచి గీ స్మెల్ అనేది, రవ్వ స్మెల్ అనేది. వీడియోలో చూసినట్టు కొంచెం కలర్ మారేంత వరకు సిమ్లోనే ఉంచేసి రవ్వని వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఇదే పెన్నాన్ని మరి ఇలా టిష్యూ పేపర్తో రవ్వ అంతా పోయేలాగా మనం టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఉంది అంటే మనకి రవ్వ మాడిపోతుంది. సో నీట్గా క్లీన్ చేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి మిశ్రమం, ఆ పచ్చి కొబ్బరి మిశ్రమంని కూడా వేసేసి బాగా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఫస్ట్ వేసినప్పుడు ముద్ద ముద్దలాగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు ఇలా కలుపుతూ వేయించాము అంటే మంచిగా పొడి పొడిలాగా అవుతుందన్నమాట. నేను పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేదు అంటే దీన్ని ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి పొడిని మరొక 5 నిమిషాలు ఇలా వేయించుకుంటే సరిపోతుంది.
దీన్ని వేయించుకునేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. సో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇలా వీడియోలో చూస్తున్నట్టు బాగా పొడి పొడి అయ్యేలాగా వేయించుకోవాలి. తర్వాత మనం బొంబాయి రవ్వ తీసుకున్న ప్లేట్లోకి దీన్ని కూడా వేసేసి చల్లారనివ్వాలి. మరి బాండీని నీట్గా టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకున్నాక ఒక కప్పు బొంబాయి రవ్వకి ముప్పావు వంతు మేని బెల్లం కరెక్ట్ సరిపోతుందండి. ఇది మన చాయిస్. కొంచెం తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఫుల్ గ్లాసు, లేదు అంటే ముప్పావు వంతు బెల్లం సరిపోతుంది. ఇక్కడ ముప్పావు వంతు బెల్లానికి only 2 to 3 table spoon water వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి. నేను ఇక్కడ బెల్లం పాకం ఏం పట్టట్లేదు, మనకి బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. అందుకు ఎక్కువ నీళ్ళు వేసుకున్నామంటే బెల్లం పాకం రెడీ అయిపోతుంది. సో ఎక్కువ నీళ్ళు వేయకుండా ఓన్లీ 2 to 3 table spoon వేసేసి ఇలా కలుపుతూ ఉంటే ఒక 5 మినిట్స్కి మనకి బెల్లం అనేది అంతా కరిగిపోతుంది. తర్వాత స్టవ్ కట్టేసి చల్లగా అయిపోయిన బొంబాయి రవ్వ పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని ఈ బెల్లం పాకంలో వేసేసి మొత్తం రవ్వ బెల్లం వాటర్లో బాగా కలిసిపోయేలాగా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనము ముందుగానే డ్రై ఫ్రూట్స్ అనేటివి వేయించి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అనేటివి దీంట్లో వేసేసి ఇక్కడ కొన్ని పాలు మనము ఈ మిశ్రమం మెత్తబడేలాగా ఒక 5 to 6 table spoon పాలని వేసేసి మూత పెట్టి మరొక హాఫ్ అన్ అవర్ దీన్ని వదిలేసేయాలి. అప్పుడు రవ్వ చక్కగా నానిపోతుంది మనకి. సో ఇక్కడ రవ్వ నానే లోపల మనకి ఇక్కడ మైదా పిండి తడిపి పెట్టుకున్నాం కదా బైట్స్ కోసము, అది చక్కగా నానిపోయింది. సో ఇలా మరొకసారి మర్దనా చేసేస్తూ చపాతీ ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా ఉండలని నీట్గా సెట్ చేసుకున్నాక అన్నీ తీసుకున్నాక ఈ ఉండలని 1 by 1 by 1 మనం చపాతీ చేసుకుంటాం కదా, కొంచెం పొడిపిండి ఎక్కువనే చల్లుకుంటూ మనం చపాతీలని తిక్కినట్లు ఈ మిశ్రమాన్ని చపాతీలాగా చేసుకోవాలి. పూర్తి పతలాగా వద్దు, అలా అని దలసరిగా కూడా ఉండకూడదండి ఈ చపాతీ అనేది. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకున్నాక ఇలా నేను పిజ్జా కట్టర్తో వీటిని బైట్స్ లాగా కట్ చేస్తున్నాను. మనం నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చండి. ఇలా మనకు కావాల్సినంత సైజులో పిజ్జా కట్టర్ తోటి వీటిని కట్ చేసుకొని రెడీగా చేస్తున్నాను. ఇలా నేను కట్ చేసుకున్న వాటిని బాగా వేడెక్కిన డీప్ ఫ్రై ఆయిల్ పెన్నంలో వేసేసి ఫ్రై చేసుకోవడమే. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అప్పుడు తీసేసాము అంటే మన పిల్లలకి ఎంతో ఇష్టమైన బైట్స్ అనేటివి రెడీ అయిపోతాయి. ఇలా నేను రెడీ చేసుకున్నాను అన్ని చపాతీలని. ఇలా చపాతీలాగా తిక్కి ఇలా కట్ చేసుకొని ఇలా బైట్స్ లాగా చేసేసాను. ఇవంటే మా చిట్టి తల్లికి ఎంతో ఇష్టం అండి, అందుకని చెప్పి తన బర్త్డే రోజున చేశాను ఇవి.
ఈలోపు మనకి ముందుగానే రవ్వ పాలు వేసేసి తడిపి పెట్టుకున్నాం కదా, ఇవి బయట చేసే లోపల హాఫ్ అన్ అవర్ అయింది. ఈ హాఫ్ అన్ అవర్ లోపల మనకి బొంబాయి రవ్వ అనేది బాగా మెత్తబడిందండి. బాగా మెత్తబడ్డాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయిగా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మొత్తం అంతా మిశ్రమం అంతా ఒకసారి ఇలా కలిపేశాక మనకు కావాల్సినంత సైజులో లడ్డూలాగా చుట్టేసుకోవడమే అండి. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా, జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలాగా వచ్చేస్తుందండి. ఈ ప్రాసెస్లో మనం రవ్వ లడ్డు చేసామంటే, ఈ రవ్వ లడ్డు అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా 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 ఇష్టం అండి. సో మనం ఇలా పిల్లలకి ఇష్టమైన స్వీట్స్ అండ్ హాట్స్ వాళ్ళ ఇష్టమైన బర్త్డే రోజు చేసి పెడితే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. సో అందుకని చెప్పి నేను మా చిట్టి తల్లికి ఎంతో ఇష్టమైన రవ్వ లడ్డు అలాగే కారం బైట్స్ చేశాను. ఇలా రవ్వ లడ్డు చుట్టేటప్పుడు మనకి ఇలా చేతికి అంటుకుపోతూ ఉంటుందండి. ఇలా స్పూన్ హెల్ప్ తీసుకొని మొత్తం రవ్వ అంతా తీసేసుకొని మళ్ళీ లడ్డూలాగా మిగిలిన రవ్వనంతా మనము చేసేసుకోవటమే. సో ఇలా నేను మా చిట్టి తల్లికి చేసి ఇచ్చాను. మీరేం చేస్తారండి మీ పిల్లల బర్త్డే అప్పుడు, వాళ్ళ స్పెషల్ డేస్ అప్పుడు? నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈసారి మీ పిల్లల బర్త్డేకి ఇలా రవ్వ లడ్డు అలాగే బైట్స్ చేసేయండి, వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడతారండి. సో ఇలా నేను రవ్వ లడ్డు అలాగే బైట్స్ చేసి వాళ్ళ బర్త్డే ఫంక్షన్కి వస్తారు కదా పిల్లలు, వాళ్ళకి ఇచ్చాను అనమాట. సో తను ఎంతో హ్యాపీగా ఫీల్ అయింది. సో మీరు కూడా ఒకసారి ఈ రవ్వ లడ్డుని ఇలా ట్రై చేయండి. అలాగే అండోయ్ బైట్స్ కూడా పిల్లలు చాట్ మసాలా అంటే ఇష్టపడతారు కదా, ఇవి అన్నీ వేగాక మనకి కావాల్సినంత క్వాంటిటీలో చాట్ మసాలా వేసుకోవచ్చు.